కాపు ఉద్యమ నాయకుడు తాజాగా వైసీపీలో చేరిన ముద్రగడ పద్మనాభం గారు ఇటీవల తన కుమార్తెతోటి వివాదంలోకి వివాదంలో పడిన విషయం తెలిసిందే. ఆ వివాదాన్ని అలా ఉంచి తాజాగా ముద్రగడ పద్మనాభం గారు పదవ తేదీ మే పదవ తేదీన గౌరవ పిఠాపురం మరియు రాష్ట్ర ప్రజానీకానికి బహిరంగ లేఖ రాశారు. బహిరంగ లేఖ పూర్తి పాఠాన్ని మీకు చదివి వినిపిస్తాను. గౌరవ పిఠాపురం మరియు రాష్ట్ర ప్రజానీకానికి ముద్రగడ పద్మనాభం నమస్కారములు. మన మన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పేదలు ఐదు వేళ్లతో తృప్తిగా అన్నం తినే పరిస్థితి, పేద పిల్లలు ఇంగ్లీషు మాట్లాడే పరిస్థితి, మెరుగైన వైద్యం లాంటివి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి గారిని గౌరవించాలి. గతంలో ఎందరో గౌరవ ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశానండి. ఒక ఎన్టీ రామారావు గారు, ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాంటి వారు తప్ప పేదవారి ఆకలి తీర్చాలనే ఆలోచన ఎవరూ చేయలేదండి. అలాగే సంక్ష ఈ సంక్షేమ పథకాలు దేశంలో ఏ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టలేదండి. ప్రతి ఇంటిలోనూ ప్లా ఫ్యాన్లు ఉన్నాయంట ఉంటాయండి. అలాగే గతంలో గాజు గ్లాసు పగిలిపోయి ఆ ముక్కలు అందరికీ ప్రాణహాని కలిగిస్తాయని అందరూ గాజు గ్లాసుకు బదులు స్టీలు గ్లాసు వాడుతున్నారండి. మరియు గౌరవ ఎన్టీ రామారావు గారి పాలనలో సైకిల్ అందరూ వాడేవారండి. ఇప్పుడు ఆ సైకిల్ పూర్తిగా తుప్పు పట్టడం వల్ల ఎవరు సైకిల్ వాడకుండా మోటారు బండ్లు, కార్లు వాడుతున్నారండి. అందరి ఇళ్లలో ఫ్యాన్లు ఉండటం వల్ల చల్లటి గాలి స్వీకరిస్తున్నామండి. ఆ ఫ్యాను గుర్తే మన జగన్మోహన్ రెడ్డి గారిదండి. అందరూ ప్రేమతో ఆశీస్సులు ఇప్పించమని కోరుతున్నానండి. మన ముఖ్యమంత్రి గారికి ఓటు వేసే విషయంలో తప్పు చేస్తే శాశ్వతంగా నష్టపోతామండి. ఆ తరువాత వచ్చే పాలకులు రాక్షస పాలన చూపిస్తారండి. గతంలో వారు రాక్షస పాలన కొన్ని వీడియోలు ఫేస్బుక్లోను వాట్సాప్లోనూ పెట్టానండి, చూడండి. వారు చేసిన పాపాలకు గత ఐదు సంవత్సరాలుగా కూటమి పార్టీలు బీజేపీ తప్ప సముద్ర గర్భంలో ఉన్నాయండి. ఆ పార్టీలు సముద్ర గర్భంలో శాశ్వతంగా ఉండిపోయేలా తీర్పు ఇవ్వమని ప్రాధేయపడుతున్నానండి అని ముద్రగడ పద్మనాభం గారు పిఠాపురం ఓటర్లకు, రాష్ట్ర ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. తన సంతకంతో ఒక బహిరంగ లేఖను విడుదల చేశారు.